జై గురుదత్త. అందరికీ నమస్కారం. బాలశంకరునికి వివాహం చేసి కళ్యాణ శంకరుడిగా చూడాలి అని బంధువర్గం, మిత్రవర్గం, ఆప్తవర్గం ఆలోచిస్తోంది. కానీ భవిష్యత్తు మరో విధంగా ఉంది. దాన్నే దైవం అంటారు. భగవంతుడు ఎప్పుడూ ఏదో ఒక మనిషి రూపంలో కానీ ప్రాణి రూపంలో కానీ మనలను పలకరిస్తాడు. దాన్ని మనం గుర్తించగలిగిన నాడు మన జీవితం ధన్యమవుతుంది. దాన్ని మనం గుర్తించలేకపోతే శాశ్వత దుఃఖాన్ని అనుభవిస్తూ దుర్భరమైన జీవితాన్ని గడుపుతాం. బాలశంకర్ని చూడటానికి చాలామంది వస్తున్నారు. ఒక రోజున గౌతమాది మహర్షులు శంకరుని దర్శించటానికి వచ్చారు. పెద్దలు ఋషితుల్యులు వచ్చారు అని గౌరవ మర్యాదలు సక్రమంగా చేయాలి అని శంకరుడు బంధువులకు, తల్లికి సూచనప్రాయంగా తెలియజేశాడు. తపస్సంపన్నులైన సత్పురుషులు తన ఇంటికి వచ్చినందుకు ఆర్యాంబ పరవశించింది. పసివాడైన తన కుమారుని చూడటానికి వచ్చినటువంటి మహాజ్ఞానులను, యోగులను, సాధువులను, అవధూతలను ప్రత్యేకంగా గౌరవించేది. వారికి తగు సపర్యలు చేసేది. వారి ఆశీస్సులను అభ్యర్థించేది. బాలశంకర సందర్శనార్థమై తన ఇంటికి వచ్చిన మహర్షులందరినీ ఆర్యాంబ పలకరించేది. కుశల ప్రశ్నలు వేసేది. అర్ఘ్యపాద్యాదులను ఇచ్చింది. ఫలములను, కందమూలములను సమకూర్చింది. నెమ్మదిగా వారికి పాదాభివందనం చేస్తూ తన మనస్సులోని భయాందోళనలను వారికి తెలియజేసి పరిష్కార మార్గం చూపమని ప్రార్థించింది. పూజ్యులారా, బాలశంకరుడు మా ఇంట పుట్టింది మొదలు అనేక వింతలు జరుగుతున్నాయి. ఇతడి ప్రజ్ఞాపాటవాదులు, మేధా సంపత్తి నిరుపమానం. నాలుగు సంవత్సరాలలో నాలుగు వేదాలు పూర్తి చేశాడు. ఎనిమిది సంవత్సరాలకు శాస్త్ర విద్యలన్నీ క్షుణ్ణంగా నేర్చాడు. పెద్ద పెద్ద పండితులతో నిర్భయంగా మాట్లాడుతున్నాడు. వాదనలో వారిని ఓడిస్తున్నాడు. వచ్చిన వారందరూ నా పిల్లవానిని జగత్తునకే గురువు అని అంటున్నారు. నాకు చాలా ఆశ్చర్యంగా ఉంది. ఈ పిల్లవాడు పూర్వజన్మలో ఎట్లాంటి తపస్సు చేశాడు? ఎందువల్ల ఇతడికి ఇంతటి శక్తి సామర్థ్యాలు వస్తున్నాయి? దయచేసి సెలవియ్యండి. ఇందులో ఏదో రహస్యం ఉన్నట్లుగా నాకు తోస్తోంది. నన్ను అనుగ్రహించి చెప్పండి. చిన్న వయస్సులో ఉన్న ఈ బాలుడు తన సిద్ధాంతమే గొప్పది అంటున్నాడు. వచ్చిన వారందరూ ఇతడికి నమస్కరించి వెళ్ళిపోతున్నారు. కాబట్టి నాకు చాలా భయంగా కూడా ఉంది. దయచేసి నా అనుమానాలను నివృత్తి చేయండి అని ప్రార్థించింది.
ఆర్యాంబాదేవి యొక్క భయాందోళనలను సత్పురుషులు గ్రహించారు. మాతృహృదయం తల్లడిల్లిపోతోంది అని గమనించారు. ఆమెకు సత్య నిరూపణం చెయ్యాలి అని నిశ్చయించారు. పరమ ప్రశాంతమైన కంఠస్వరంతో ఒక్కమారు ఆర్యాంబకు గత స్మృతులను గుర్తు చేశారు. అమ్మా, మీ దంపతులకు చాలా కాలం వరకు సంతానం కలగలేదు కదా. సంతానం కోసం ఎన్నో నోములు, వ్రతాలు, పూజలు మీరు చేశారు కదా. మీ యొక్క తపస్సునకు మెచ్చి కైలాసనాథుడైన పరమేశ్వరుడు అల్పాయుష్కుడు త్రికాలవేది అయిన ఒక కుమారుడు కావలెనా, అనామకులైన పది మంది పిల్లలు కావాలెనా అని అడిగినప్పుడు నీ యొక్క భర్త సజ్జనుడైన ఒక్క కుమారుడు చాలు అని అంగీకరించాడు. ఈ రహస్యాన్ని నువ్వు జీర్ణించుకోలేవు అని నీకు తెలియజేసి ఉండకపోవచ్చు. కావున నీ కుమారుడు కర పరమేశ్వర వరప్రసాది. ఇట్టి పావన చరితనకు జన్మనిచ్చిన నీవు శంకరునికి మాత్రమే తల్లివి కావు, సమస్త జగత్తునకు తల్లివై జగన్మాతవు అని కీర్తింపబడతావు. పరమేశ్వర వరప్రసాది అయిన బాలశంకరుని మహిమలు హిమాలయ పర్వతముల వలె పరమ పవిత్రములు, అత్యున్నతాలు. అందువల్లనే ఇట్లాంటి మహనీయుని దర్శించటం కోసం మేమందరము కలిసి విచ్చేశాము అని నెమ్మదిగా చెప్పారు. వారి మాటలు విని ఆర్యాంబ కలవరపడిపోయింది. పరమేశ్వరానుగ్రహం కలవాడని చెప్పినందులకు ఆనందించినా అల్పాయుర్దాయం కలవాడు అనే మాటను వినలేకపోయింది. తన పిల్లవాడు చిరంజీవి కాదు అనే సత్యాన్ని భరించలేకపోయింది. హృదయం నుండి దుఃఖం పొంగి పొంగి బయటికి వచ్చేస్తోంది. ఆపుకోవటానికి ఎంత ప్రయత్నించినా సాధ్యపడటం లేదు. ఆర్యాంబ యొక్క స్థితిని గమనించినటువంటి అగస్త్య మహర్షి, అమ్మా, నీ యొక్క కుమారుని ఆయుర్దాయాన్ని గురించి నువ్వు విచారింపవద్దు. అదంతా దైవ నిర్ణయం. దానిని మనం వినయపూర్వకంగా అంగీకరింపవలసిందే. నీ కుమారుడు ఎనిమిది సంవత్సరాల ఆయుర్దాయంతో జన్మించాడు. తన యొక్క తపస్సుచే మరి ఒక ఎనిమిది సంవత్సరాలు ఆయువును సంపాదించుకుంటాడు. మరి ఒక పదహారు సంవత్సరాలు జీవించటానికి దేవతలు వరమిస్తారు. ముప్పది రెండు సంవత్సరాల పూర్ణాయుర్దాయం కలవాడు నీ కొడుకు అని అతని జన్మ రహస్యాన్ని తెలియజేశాడు. అగస్త్యాది మహర్షులు వచ్చినారనే సంతోషం కంటే వారి మాటలు ఆర్యాంబకు దుఃఖాన్ని కలిగిస్తున్నాయి. వారి మాటలు గుర్తుకు వచ్చిన వెంటనే కళ్ళ వెంట నీళ్లు వచ్చేస్తున్నాయి. ఏడుపు ఉబికి ఉబికి బయటికి వస్తోంది. తన కుమారుడు అవతార పురుషుడు అని మహర్షులన్నారు.
తన నోముల పంట తపస్సుల పంట అని మురిసిపోయింది. తన కుమారుని ముఖంలోకి చూసిన వెంటనే ఆమె యొక్క కష్టాలు దుఃఖాలు క్షణంలో మాయమైపోయేవి. కానీ శంకరుడు అల్పాయుష్కుడు అనే మాటను ఆర్యాంబ జీర్ణించుకోలేకపోతోంది. శంకరుని చేతిలో తన తనువు చాలించాలి అని భావించింది. దైవం ఏ విధంగా నిర్ణయించిందో తెలియదు కదా. నెమ్మదిగా ఆమెకు మతిమరుపు ఎక్కువైపోతోంది. ఆరోగ్యం క్షీణిస్తోంది. ఇంటి పనులు చేయాలని కూడా అనిపించటం లేదు. భగవంతుని యొక్క ధ్యానం చేద్దామని ప్రయత్నించినా మనస్సు నిలకడగా ఉండటం లేదు. కుమారుని చూసినప్పుడు ఏడుపు వచ్చేస్తోంది. కుమారుని జ్ఞాపకాలు గుర్తుకు వస్తే మనస్సంతా దిగులుగా ఉంటుంది. ఎప్పుడూ కళ్ళ వెంట నీళ్లు కారుతూ భారంగా ఉంటుంది. తల్లి యొక్క దీనస్థితిని శంకరులు గమనిస్తున్నారు. ఆమెకు ఓదార్పు అవసరము అని భావి భావించారు. మాయలో ఉన్న తల్లికి జీవన సత్యాన్ని తెలియజేయాలి అనుకున్నాడు. వెంటనే తల్లి వద్దకు వెళ్ళి ఆప్యాయంగా ఆమె ఒడిలో కూర్చున్నాడు. అమ్మా, మునీశ్వరులు వచ్చినప్పటి నుంచి నీలో వింత మార్పు కనిపిస్తోంది. వారి మాటలకు ఎందుకంతగా భయపడిపోతున్నావు? నా మీద నీకున్న మమకారం దుఃఖాన్ని కలిగిస్తోంది. ఇదంతా మనం కల్పించుకున్న భ్రాంతే అమ్మా. మనకు కనిపించేది అంతా నిజం కాదు. కొందరు ముందు వెళ్ళిపోతారు, మరికొందరు తర్వాత వెళ్ళిపోతారు. వెళ్ళిపోవటం ఖాయమే. ముందు వెనుకలు మాత్రమే అని మనం గుర్తించాలి. నీటి మీద బుడగలెంతసేపుంటాయమ్మా? బుడగ వస్తే ఒక జీవి పుట్టినట్లు, బుడగ పోతే బాధపడతామా? మన శరీరం కూడా అంతే. పుట్టినవాళ్ళు ఎవరైనా శాశ్వతంగా ఉన్నారా? పుట్టినవాడు మరణిస్తాడు, మరణించినవాడు తిరిగి జన్మిస్తాడు. ఇది సహజం. కానీ చచ్చిపోయిన వాని కొరకై చనిపోవువాడు ఏడుస్తాడు. ఇదే చాలా ఆశ్చర్యకరమైన విషయం. మనం ధరించిన వస్త్రం చిరిగిపోతే పారవేస్తాం, దానిని గురించి బాధపడం కదా. ఈ శరీరం కూడా అంతే. శరీరమే నిత్యం కాదు. అశాశ్వతమైన శరీరం మీద మమకారం పెంచుకోవటం న్యాయమా? ఈ శరీరం తుచ్చమైందమ్మా, కంపు కొట్టే స్వభావం కలది. మలమూత్రాదులకు ఇది నిలయం. దీని కొరకై అజ్ఞానులు మాత్రమే దుఃఖిస్తారు. ఈ ప్రేమలు అనురాగాలు శాశ్వతం కావు. పూర్వజన్మలలోని కుమారులు, కుమార్తెలు, తల్లిదండ్రులు ఇప్పుడు గుర్తున్నారా?
నీటిలో రెండు కర్రలు కలిసి వెళ్తున్నాయి. మధ్యలో విడిపోయి రెండు విడివిడిగా వెళ్ళిపోతున్నాయి. జీవితం కూడా అంతే. ప్రయాణంలో అనేక మంది మిత్రులు కలుస్తారు. అందరూ విడిపోతారు. కానీ వారి కొరకై దుఃఖించకూడదు అంటూ అనునయ వాక్యాలతో తల్లిని ఓదార్చాడు. బాలశంకరుని బోధనలోని సత్యాన్ని ఆర్యాంబ గ్రహించింది. తన కుమారుడైన శంకరుని మనస్సులో దృఢంగా నిలిచిన వైరాగ్య వాసనలు ఆర్యాంబకు కనిపించాయి. జగత్తు యొక్క స్వరూపాన్ని ఇంత స్పష్టంగా తెలియజేసిన శంకరుని జ్ఞానసాగరాన్ని చూసి పరవశించిపోయింది. క్షణకాలంలో మళ్ళీ బాహ్య స్మృతిని చెంది ఇంతటి అపురూప జ్ఞానరాశి తనకు దక్కకుండా వెళ్ళిపోతాడేమో అని భయపడింది. నాశనమవుతున్న వేద ధర్మాలను ఉద్ధరించటానికి ప్రయత్నం చెయ్యాలి అని నీవు బోధించావు కదా. సంసార సముద్రంలో పడినవాడు ఇతరులను ఏ విధంగా ఉద్ధరిస్తాడమ్మా అని తల్లిని శంకరులు సమాధానపరిచారు. కుమారుని మనస్సంతా వైరాగ్య భావన నిండి ఉన్నది అని ఆర్యాంబ గ్రహించింది. ఆ తల్లి యొక్క మనస్సు విలవిలలాడిపోయింది. ఒక్కగానొక్క కొడుకు తనకు దక్కకుండా పోతున్నాడు అని తల్లడిల్లిపోయింది. ఆమె గుండెల నిండా అగ్నిహోత్రాలు వెలుగుతున్నాయి. శరీరం దహించుకుపోతోంది. గంగా ప్రవాహంలా కళ్ళ వెంట నీళ్లు వచ్చేస్తున్నాయి. ఆమె యొక్క మానసిక స్థితిని బాలశంకరులు గమనిస్తున్నారు. క్షణకాలం ముఖమంతా వివర్ణమైపోయింది. కుమారునిలోని మార్పును ఆర్యాంబ పసిగట్టింది. ఇదే సరైన సమయము అని నిర్ణయించింది. తాను చెప్పదలుచుకున్న విషయాలన్నీ గబగబా చెప్పేసింది. నాయనా, చిన్న వయస్సులో నీకు ఉపనయనం చేశాను. త్వరలో నీకు వివాహం చేద్దాము అని కూడా అనుకుంటున్నాను. మన ఇంట కోడలు రావాలి. పిల్లా పాపలతో ఈ ఇల్లంతా సందడిగా ఉండాలి. మనుమలతో మనుమరాళ్లతో నేను ఆప్యాయంగా ఉండాలి. ఇదే నా కోరిక, కాదనకు నాయనా అంది. కుమారుడు ఏమీ మాట్లాడలేదు. ఏదో ఆలోచిస్తూ ఉండిపోయాడు. తన తల్లి యొక్క చేతులు పట్టుకున్నాడు బాలశంకరుడు. దృఢమైన కంఠస్వరంతో తల్లిని ఓదారుస్తూ జీవిత రహస్యాలను తెలియజేశాడు. అమ్మా, ఆశ్రమ ధర్మాలన్నింటిలో సన్యాస ఆశ్రమం చాలా గొప్పది. ఇంటిలో ఒక్కరు సన్యసించినంత మాత్రాన మాతృవర్గపు ఏడు తరాలు, పితృవర్గపు ఏడు తరాల వారు తరిస్తారు అని శాస్త్రాలు చెప్తున్నాయి. అమ్మా, ఈ లోకంలోని బంధాలన్నీ తామరాకు మీద నీటి బొట్టు వంటివి. నాకు తల్లి మీద ప్రేమ లేదు అని నీవు అనుకోవద్దు. నాకు తల్లి మీద ఎంత ప్రేమ, భక్తి, గౌరవం ఉన్నాయో సమాజంలోని అందరి తల్లుల మీద అంతే సమానంగా ఉన్నాయి. నాకు ఎవ్వరి మీద ప్రేమ లేదు, వైరము లేదు, రెండూ సమానమే. స్త్రీలందరూ నాకు తల్లులతో సమానం. కావున వివాహమనే కోరిక నా మనస్సులోనే లేదు అని నెమ్మదిగా బాలశంకరుడు తన అభిప్రాయాన్ని స్పష్టంగా తెలియజేశాడు. అమ్మా, మరొక రహస్యం కూడా తెలియజేస్తాను. పరమేశ్వరుని సృష్టి స్వరూపాన్ని ఒకే భావంతో భావన చేయాలి. ద్వేషభావమున్న వారికి వైరాగ్యం ఉండదు, జ్ఞానము కలుగదు, ఇక మోక్షము రాదు. బంధాలు విడిచిపెట్టమని శాస్త్రం చెప్పింది. లేని వాళ్ళందరినీ విడిచిపెట్టమని లేదే. కంటికి కనపడే వస్తువుల యందు మమకారం లేకుండగా ఉండాలి. అన్ని ప్రాణుల మీద దయాదాక్షిణ్యాదులు ఉండాలి. అమ్మా, జ్ఞానులకు సంసారమంతా దుఃఖరూపంగా కనిపిస్తుంది. ఈ ప్రపంచమంతా మాయ. మాయ కానిది ఒకటుంది, అది కనిపించదు, వినిపించదు. దాన్ని తెలుసుకోవటమే ఆనందం. అదే జీవిత పరమావధి అని ఉపదేశించారు. శంకరుని మాటలలోని దృఢత్వం, విశ్వాసం ఆర్యాంబ నోట మాట రానీయలేదు. తన కుమారుడు సన్యసించటానికి సంపూర్ణంగా నిశ్చయించుకున్నాడు అని ఆమెకు స్పష్టంగా అర్థమైంది. అయితే తల్లి యొక్క సంపూర్ణమైన అంగీకారం తీసుకొని సన్యసించాలనే నియమం ఉన్నందువల్ల తన అంగీకారం కోసం ఎదురుచూస్తున్నాడు అని గ్రహించింది. అయినా మరొక్కమారు కుమారుని మనస్సు మార్చాలి అని ప్రయత్నించింది. నాయనా, నవమాసాలు మోసి కన్నందులకు నన్ను విడిచిపెట్టడం న్యాయమా? నీ తండ్రికి దహన సంస్కారాలు చేయటానికి ఆ సమయంలో నీకు ఉపనయనం కూడా జరగలేదు. నాకు కూడా అటువంటి గతి కలగనీయకు నాయనా. నన్ను నీ చేతిలో బూడిద చేయాలి సుమా. ఇదే నా చివరి కోరిక. మీ నాన్నగారి పారలౌకిక క్రియలన్నీ నేను సక్రమంగా నిర్వర్తింపచేశాను. నాకు నీవు తప్ప మరొక దిక్కు లేదు అని దీనంగా ప్రాధేయపడింది. తల్లి యొక్క కోరిక విని శంకరులు ద్రవీభవించిపోయారు. ఎన్ని సమస్యలు వచ్చినా నీ యొక్క కోరికను తప్పక నెరవేరుస్తానమ్మా అని తల్లికి చేతిలో చేయి వేసి ప్రమాణ పురస్సరంగా ఓదార్చారు. నా యొక్క కోరికను నీవు కూడా అంగీకరించాలి.
అని మనస్సులో పలు విధాలుగా ప్రాధేయపడ్డారు. నోట మాట రాక ఆర్యాంబ మౌనంగా ఉండిపోయింది. పెండ్లి వార్తలతో ప్రారంభించిన సంభాషణ చివరకు దహన సంస్కారాదులతో ముగిసింది అని విచారించింది. తన తల్లి కూడా సన్యాస ఆశ్రమం స్వీకారానికి అర్ధాంగీకారాన్ని తెలియజేసింది అని శంకరులు ఆనందించారు. తాను తల్లి యొక్క రుణమును తీర్చుకొనుటకు తన యొక్క బాధ్యతగా నిర్ణయించారు. శంకరునికి ఎనిమిదవ సంవత్సరం ప్రవేశించినప్పటి నుంచి ఆ బాలునిలో ఆత్మవిచారం ఎక్కువైపోయింది. అతని మనస్సు ప్రవర్తించటం లేదు. నివృత్తి మార్గం వైపు పరుగులు పెడుతోంది. మనస్సులో ఎట్లాంటి కోరిక లేదు. వైదిక ధర్మాలను బోధించటంలో ఆసక్తి, సన్యాస ఆశ్రమం మీద అత్యధికమైనటువంటి మమకారం శంకరబాలుని మనస్సులో సుస్థిరంగా ఉండిపోయింది. సన్యాస ఆశ్రమ స్వీకారానికి తల్లి నుండి అనుమతి సంపాదించాలి అని బాలశంకరుడు నిశ్చయించాడు. దానికి ఏదో నిమిత్తం తనకు కలిసి రావాలి అని అనుకుంటున్నాడు. ఎప్పటికైనా మనస్సు మార్చుకొని తన మాట వినకపోతాడా అని ఆ తల్లి ఎదురుచూస్తూ ఉంది. జనన మరణాలు సృష్టి యొక్క ప్రవాహ రూపమైన నిత్య ధర్మాలు. సత్యం, దయ, ధర్మం అనేవి మానవ జీవితాన్ని ఆదర్శప్రాయంగా తీర్చిదిద్దుతాయి. మోక్ష సాధనమొక్కటియే మానవ జీవితానికి పరమావధి. సన్యాసాశ్రమ స్వీకారం మానవునికి అఖండ ఆనందాన్ని ఇస్తుంది. ఇక రోజులు గడుస్తున్నాయి. మనస్సులో పరిపరి విధాలుగా ఆలోచిస్తూనే తన నిత్య కృత్యాలు నెరవేరుస్తున్నాడు. మాతృసేవ చేస్తూనే ఉన్నాడు. శంకరుని ఉదాసీనతను ఆర్యాంబ గమనిస్తోంది. ఒకనాడు ఆర్యాంబాదేవి స్నానానికి పూర్ణానదీ తీరానికి వెళ్ళింది. చిన్నపిల్లలు చాలామంది నదీ స్నానానికి బయలుదేరాడు. పిల్లలందరూ నదిలో దిగి ఆటలాడుతున్నారు. ఆర్యాంబాదేవి స్నానం సంపూర్ణం చేసుకొని ఒడ్డు మీద నిలబడి సూర్య నమస్కారాలు చేస్తోంది. పిల్లలందరూ రకరకాల ఈతలు ఈదుతున్నారు. కొందరు చారు ఈత అని, కొందరు మునక ఈత అని, మరికొందరు వెనక ఈత అని, ఇంకొందరు నిలువు ఈత అని, ఇంకొందరు బంతి ఈత అని ఆడుతున్నారు. శంకరుడు వెనక ఈత ఆడుతున్నారు అని తోటి బాలురందరూ అనుకుంటున్నారు. అట్లాంటి ఈత మిగిలిన పిల్లలకు రాదు. వాళ్ళెప్పుడూ అలాంటి ఈతను చూడలేదు. అది ఈత కాదు అని అనుకున్నారు. నీటిలో మొసలి పట్టుకొని లాగుతున్నట్లుగా వాళ్ళకనిపించింది.
ఈ విషయం వాళ్ళమ్మకు తెలియజేయండి అన్నారు కొందరు. అందరూ కంగారు పడుతున్నారు. వాళ్ళ కంగారు ఆర్యాంబకు అర్థమైంది. తన కుమారునికి ఏదో ప్రమాదం సంభవిస్తోంది అని గ్రహించింది. అమ్మా అని పిలుస్తున్నాడు శంకరుడు. నాయనా అని కంగారుగా ఏడుస్తోంది ఆర్యాంబ. మరొక్కమారు అమ్మా అని గట్టిగా అరిచాడు శంకరుడు. అదే తన కుమారుని చివరి పిలుపేమో అనిపించింది ఆర్యాంబకు. దిగులుగా కుమారుని వైపు చూసింది. నీటిలో మునిగిపోయాడు. మరికొద్ది సమయానికి నీటిపై తేలాడు. అమ్మా, సన్యాసానికి అనుమతియ్యమ్మా అనేశాడు శంకరుడు. శంకరుని మాటలు, ఆర్తనాదాలు ఆ తల్లి హృదయాన్ని కదిలించి వేశాయి. పున్నమి చంద్రుని వలె ఉన్న కుమారుణ్ణి జలచరానికి ఆహారం చేయటానికి ఆమె మనస్సు అంగీకరించలేదు. సన్యాసిగా అయినా తన బిడ్డ సజీవంగా ఉంటే చాలు అని ఆమె అనుకుంది. వెంటనే అంగీకరిస్తున్నాను నాయనా అని సమాధానమిచ్చింది. అంతే, క్షణకాలంలో ఆతుర సన్యాస దీక్షను స్వీకరించిన శంకరుడు బాల సన్యాసి అయిపోయాడు. నోముల పంటగా పుట్టిన కుమారుడు భయంకరమైన జలచరానికి ఆహారమైపోతున్నాడు అని విలపిస్తోంది ఆర్యాంబ. తన కుమారుడు లేని జీవితం వ్యర్థము అని రోదిస్తోంది. చేసిన శివపూజలన్నీ ఏమైపోయాయి? పరమేశ్వర, ముందు నన్ను తీసుకుని పోవటం న్యాయం కదా. నా కనుల ముందే నా కుమారుణ్ణి మరణవార్తను వినిపిస్తావా అని దీనంగా ప్రార్థించింది. ఇంతలో నీటిపై తేలుతూ బాలశంకరుని ముఖపద్మం కనిపించింది. ఆర్యాంబ మనస్సు ఆనందంతో ఉరకలు వేసింది. దైవం రక్షించి కనికరించింది అన్నట్లుగా బాలశంకరుడు నెమ్మదిగా ఈదుకుంటూ ఒడ్డు మీదకి వచ్చాడు. ఆర్యాంబ ఒక్కసారిగా కుమారుని దగ్గరికి తీసుకొని ముద్దులతో ముంచెత్తింది.